మిత్రులారా, నమస్కారం. లాస్ట్ టైం మనం ముగ్గురు సోదరుల పుట్టుక గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు వాళ్ల జీవితాల్లో తీసుకున్న కొన్ని నిర్ణయాలు మొత్తం హస్తినాపురం తలరాతనే ఎలా మార్చేశాయో చూద్దాం.
ఒక్క చాయిస్, ఒకే ఒక్క నిర్ణయం మన జీవితాన్ని మాత్రమే కాదు, ఏకంగా ఒక సామ్రాజ్యం భవిష్యత్తునే మార్చేయగలదా? ఆలోచించండి. ఈ ప్రశ్నకు సమాధానమే ఈరోజు మనం తెలుసుకోబోయే కథ.
సరే, ఇక కథలోకి వెళ్దాం. హస్తినాపురంలో ఒక పెళ్లితో మన కథ మొదలవుతుంది. రాజు ధృతరాష్ట్రుడికి గాంధార దేశపు యువరాణి గాంధారితో వివాహం ఫిక్స్ అయ్యింది. అంతా గ్రాండ్గా ఉంది. కాని ఆ పెళ్లి వెనుక ఒక పెద్ద నిజం దాగి ఉంది. అది ఎవ్వరికీ తెలియదు. పెళ్లి తర్వాత గాంధారికి ఒక షాకింగ్ విషయం తెలిసింది. అదేంటంటే తన భర్త ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు అని. ఒక్క క్షణం ఆమె ప్రపంచం తల క్రిందులైపోయింది. కాని ఆ బాధలోనే ఆమె ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. అది మామూలు నిర్ణయం కాదు. తన జీవితాన్ని శాశ్వతంగా మార్చేసే ఒక గొప్ప త్యాగం. తన భర్తపై ప్రేమతో, గౌరవంతో ఆమె తీసుకున్న ఆ నిర్ణయం చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఆమె ఏమనుకుందో తెలుసా? నా భర్త ఈ లోకాన్ని చూడలేనప్పుడు నేను మాత్రం ఎందుకు చూడాలి అని చెప్పి తన కళ్లకు శాశ్వతంగా గంతలు కట్టేసుకుంది. భర్త అనుభవించే చీకటిని తను కూడా పంచుకోవాలనుకుంది. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, ఇదొక అపురూపమైన త్యాగం.
ఇక మరోవైపు పాండురాజు కథ చూద్దాం. ఆయన చాలా ధర్మంగా రాజ్యాన్ని పాలిస్తున్నాడు. గొప్ప యోధుడు, ప్రజలందరికీ ఇష్టమైన రాజు. అంతా పర్ఫెక్ట్గా సాగిపోతోంది. కాని ఒక్కోసారి విధి మనకోసం వేరే ప్లాన్స్ వేస్తుంది కదా. ఆయన జీవితంలో కూడా ఒక ఊహించని మలుపు రాబోతోంది. ఒకరోజు పాండురాజు వేటకు వెళ్ళాడు. అక్కడ తెలియక ఒక పెద్ద పొరపాటు చేసేశాడు. ప్రేమలో ఉన్న ఒక ముని దంపతులను జంతువు అనుకుని బాణంతో కొట్టాడు. ఆ ఒక్క పొరపాటు అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది.
చనిపోయే ముందు ఆ ముని పాండురాజుకి ఒక భయంకరమైన శాపమిచ్చాడు. నువ్వు ఎప్పుడైనా ఏ స్త్రీతోనైనా కలిస్తే ఆ క్షణమే మరణిస్తావు అని. ఆ శాపంతో కుంగిపోయిన పాండు సింహాసనాన్ని వదిలేసి అడవులకు వెళ్ళిపోయాడు. చూడండి, ఇప్పుడు హస్తినాపుర సింహాసనానికి రెండు వేర్వేరు వారసత్వాలు మొదలవుతున్నాయి. ఒకటి రాజభవనంలో, మరొకటి అడవిలో. ఈ రెండింటి మధ్య జరగబోయే సంఘర్షణే ముందు ముందు మహాభారత యుద్ధానికి దారితీయబోతోంది.
ఇంతలో రాజభవనంలో గాంధారి రెండేళ్లుగా గర్భవతిగా ఉన్నా బిడ్డ పుట్టలేదు. ఇంకా అసహనంతో ఆమె తన గర్భాన్ని నొక్కేస్తుంది. అప్పుడు ఒక మాంసపు ముద్ద మాత్రమే బయటకు వచ్చింది. అప్పుడు వ్యాసమహర్షి వచ్చి ఆ ముద్దను నూట ఒక్క భాగాలు చేసి కుండల్లో పెట్టమన్నారు. అలా వంద మంది కౌరవులు, ఒక కుమార్తె దుశ్శలా పుట్టారు.
చూసారా, ఒకవైపు అసహనం, బాధ నుండి పుట్టిన కౌరవులు, మరోవైపు అడవిలో దైవిక వరంతో గొప్ప విశ్వాసంతో పుట్టిన పాండవులు. ఈ రెండు పుట్టుకల్లో ఉన్న తేడాయే వాళ్ళ భవిష్యత్తుని కూడా నిర్ణయించబోతోంది.
అడవిలో కుంతి తనకు ఉన్న వరంతో దేవతలను ప్రార్థించింది. అలా యమధర్మరాజు ఆశీస్సులతో యుధిష్ఠిరుడు, వాయుదేవుడి ఆశీస్సులతో భీముడు, ఇంద్రుడి ఆశీస్సులతో అర్జునుడు పుట్టారు. అలాగే మాద్రికి అశ్వినీదేవతల వరంతో నకుల సహదేవులు జన్మించారు. వీరే మనందరికీ తెలిసిన పంచపాండవులు.
సో ఈ కథంతా కేవలం పుట్టుకల గురించి మాత్రమే కాదు. అసలు దీని నుండి మనం నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు ఏమున్నాయి?
మొదటిది Patience. గాంధారి రెండేళ్ల నిరీక్షణ, ఓపిక అద్భుతాలు చేస్తుందని మనకు నేర్పుతుంది. రెండవది consequences. పాండు చేసిన ఒక్క పొరపాటు ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుందని గుర్తుచేస్తుంది. మూడవది Faith. పాండవుల పుట్టుక మనకు నమ్మకం యొక్క శక్తిని చూపిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఎంత పెద్ద కష్టంలో అయినా, ఎంతటి చీకట్లోనైనా Hope అంటే ఆశ అనేది ఎప్పుడూ ఉంటుందని ఈ కథ మనకొక భరోసా ఇస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, ఒకే ప్యాలెస్, ఒకే సింహాసనం, కాని వారసులు మాత్రం నూట ఐదు మంది. అక్కడ శాంతికి చోటుంటుందా, లేక యుద్ధం మొదలవుతుందా? దీని గురించి మన నెక్స్ట్ ఎపిసోడ్లో వివరంగా మాట్లాడుకుందాం.